నమస్తే, నేను Roja. Welcome to special show. కుంభమేళాలో స్నానం చేస్తే ఏమొస్తుంది, పేదరికం పోతుందా అని అడిగాడు ఓ బడా లీడర్. పేదరికం పోతుందా లేదా అనేది కాసేపు పక్కన పెడదాం, కానీ విలువలు మాత్రం పక్కాగా వస్తాయని తాజా దృష్టాంతం చెబుతోంది. విలువల కోసం బతికే వాళ్లకు ఆకలి బాధలు కూడా ఉండవని చెబుతోంది. అరవై ఐదేళ్ల ఓ పెద్ద మనిషి తన ముసలి తల్లి కోసం కుంభమేళాకు ఎలా బయలుదేరాడో తెలిస్తే ఆనాటి శ్రవణకుమారుడే గుర్తొస్తాడు. తల్లి కోసం ఈనాటి శ్రవణుడు ఏం చేస్తున్నాడో చూస్తే నేటి తరానికి అది జ్ఞానదాయకం కాదా?
తల్లి కోసం మైళ్ళ కొద్ది నడక, పుణ్యస్నానానికి బయల్దేరిన తల్లి కొడుకులు, కుంభమేళ దారిలో ఆదరిస్తున్న ప్రజలు. కుంభమేళ అంటే కేవలం పుణ్యస్నానాలు మాత్రమే కాదు, అంతకు మించిన కుటుంబ విలువలను కూడా నేర్పిస్తుంది. గంగలో స్నానం చేస్తే తినడానికి తిండి దొరుకుతుందా, పేదరికం పోతుందా అని ఓ బడా లీడర్ ప్రశ్నించాడు. ఆ ప్రశ్నను ఇతర మతస్థుల వేడుకల్లో అడగగలిగే ధైర్యం ఉందా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. అది వేరే విషయం. అయితే కుంభమేళకు వెళ్లటం ద్వారా పుణ్యం వస్తుందా రాదా, పేదరికం పోతుందా పోదా అనే అనుమానాలకు ఎస్ are no type మాదిరిగా ఒక్క ముక్కలో నిరూపించటం సాధ్యం కాకపోవచ్చు. కానీ కుంభమేళకు వచ్చే కొందరు భక్తుల తీరు చూస్తే కుటుంబ విలువలు మాత్రం పటిష్టమవుతాయని చెప్పక తప్పదు. అందుకు ఈ దృశ్యమే సాక్ష్యం. ఈ దృశ్యం చూడగానే మనకు త్రేతాయుగం నాటి శ్రవణకుమారుడు గుర్తొస్తాడు. అందులో ముసలివారు అయిన తన తల్లిదండ్రులను శ్రవణకుమారుడు తీర్థయాత్రల కోసం కావడిలో కూర్చుండబెట్టుకుని బయల్దేరిన ఘట్టం బహుశా హిందూ పురాణాల గాథలు విన్న అందరికీ తెలిసే ఉంటుంది. తల్లిదండ్రులను పుణ్యతీర్థాలు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో శ్రవణుడు అలా కావడిలో మోస్తూ కాలిబాటన బయల్దేరడం, దారిలో తల్లిదండ్రుల దాహం తీర్చేందుకు నీళ్ల కోసం వెళ్లి దశరథ మహారాజు బాణం తగిలి చనిపోవటం, అది తట్టుకోలేని శ్రవణ కుమారుడి తల్లిదండ్రులు దశరథుణ్ణి శపించటం, ఆ శాపం రామాయణంలో కీలక ఘట్టంగా మారటం వంటి అంశాలన్నీ ఇప్పటికీ అందరూ ఎంతో హృద్యంగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఈ దృశ్యం చూస్తే ఆనాటి అద్భుతమైన గాథే గుర్తుకొస్తుందంటున్నారు కుంభమేళ భక్తులు. తల్లిని తన ఎడ్లబండి మీద ఎక్కించుకుని తానే బండిలాగుతున్న ఈ వ్యక్తి పేరు చౌదరి సుదేశ్ పాల్ మాలిక్. యూపీలోని మజఫర్ నగర్కు చెందిన వ్యక్తి ఈయన. తల్లికి తొంభై రెండేళ్లుంటాయి. నడవలేదు.
మరలాంటప్పుడు ఏదైనా ప్రైవేట్ ట్రావెల్స్ ని అరేంజ్ చేసుకుని వెళ్లొచ్చు కదా అనే అనుమానం రావచ్చు. కానీ అలా తీసుకెళ్లటం సుదేష్కు ఇష్టం లేదు. ఎందుకంటే ఆయనకు తల్లంటే సాక్షాత్తు దేవతే. ఆ దేవతను కుంభమేళకు తీసుకెళ్లి స్వయంగా పుణ్యస్నానం చేయించాలనేది సుదేష్ సంకల్పం. దీనికి ఓ బ్యాక్గ్రౌండ్ ఉందట. అరవై ఐదేళ్లలో ఉన్న ఈయనకు చాలా కాలం క్రితమే మోకాల నొప్పులొచ్చాయట. కాలు తీసి కాలు బయట పెట్టలేని దారుణమైన స్థితిని ఎదుర్కొన్నాడట. అలాంటి స్థితిలో ఏ పని చెయ్యలేక ఇంట్లోనే ఉంటే ఇల్లు నడవదు కదా. అందుకని తన కాళ్లు బాగైపోవాలని తల్లికే మొక్కుకున్నాడట సుదేష్. తల్లికి మొక్కుకోవడమంటే తల్లిని కూర్చుండబెట్టి పూజలు చేయటం కాదు, తల్లికి అవసరమైన సపర్యలు చేస్తూ ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. తాను తల్లికి అన్ని పనులు చేస్తానని, తన మోకాల సమస్య తీరిపోవాలని మొక్కుకున్నాడట. క్రమంగా కొద్ది రోజులకు మోకాళ్ల నొప్పి మటుమాయమైపోయిందట. దీంతో సుదేష్ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఇప్పుడు కుంభమేళలో తన తల్లికి ఆనందం కలిగించేందుకు ఇలా బయలుదేరాడు. తన బండినే ఓ చిన్నపాటి రథంగా చేసుకుని దానికి నీడ ఏర్పాటు చేసుకుని అందులో తల్లిని కూర్చోబెట్టుకుని ఎద్దులు బదులు తానే బండిలాగుతూ ఇలా ప్రయాగ్రాజ్ వైపు సాగిపోతున్నాడు. దారి వెంట వస్తూ ఉంటే త్రివేణి మాతకు జై, త్రివేణి మహాప్రయాగకు జై అంటూ దారిలో శ్రమ తెలియకుండా నినాదాలు చేస్తూ సుదేష్ కుంభమేళ వైపు సాగిపోతున్నాడు. మార్గం మధ్యలో ఈ దృశ్యం చూసిన ప్రజలు తల్లి మీద కొడుక్కి ఉండే ప్రేమను చూసి పులకరించిపోతున్నారు. సాక్షాత్తు ఆనాటి శ్రవణుడే తమ కళ్ళెదురుగుండా సాగిపోతున్నాడంటూ వారికి అవసరమైన తాగునీళ్లు, తినుబండారాలు దానం చేసుకుంటున్నారట. అంతేకాదు, మధ్య మధ్యలో కొందరు భక్తులు ఆ బండిని ముందుకు సాగనంపుతూ తాము ఓ చెయ్యి వేస్తున్నారట. ఇక కుంభమేళకు వెళ్తే ఏమొస్తుందో ఏం రాదో అని అడిగేవారికి ఈ సుదేష్ అందుకుంటున్న జయ జయ ధ్వానాలు చూసి అయినా బుద్ధి తెచ్చుకుంటారా అని అడుగుతున్నారు సామాన్య భక్తులు. మొత్తానికి ఎవరు ఏం నేర్చుకున్నా నేర్చుకోకపోయినా నేటి తరం యూత్ ఈ దృశ్యం చూస్తే మాత్రం కుటుంబ విలువలు నేర్చుకుంటారనే అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.